ఎడారిలో సెలయేళ్లు ఫిబ్రవరి పదిహేనవ తేదీ వరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు పాల్ సుందరం మత్సర పడకు ముప్పై కీర్తన మొదటి చరణం ఊరికే తాపత్రయపడిపోతూ ఆవేశపడుపోకు వేడెక్కాల్సిన సమయముంటూ ఏదైనా ఉంటే అది ఈ మనకు కనిపించే సమయమే దుర్మార్గులు ప్రశస్త వస్త్రాలు కట్టుకొని కట్టుకుని చెందుతున్నారు దుష్కార్యాలు చేసేవాళ్ళు పరిపాలకులవుతున్నారు తోటి వాళ్ళని నిరంకుశంగా అణగదొక్కుతున్నారు పాపులైన స్త్రీ పురుషులు దేశమంతటా విచ్చలివిడిగా గర్వంగా తిరుగుతూ సకల సంపదల్ని అనుభవిస్తున్నారు సాధుజనులేమో ఇదంతా చూసి సహించలేక ఆందోళన పాలవుతున్నారు దుష్కార్యములు చేయు చూసి మత్సరపడకుము ఆవేశపడవద్దు తాపీగా ఉండు న్యాయం నీ వైపున ఉన్నా కూడా ఆవేశానికి పోతే అనర్థాలే మత్సరపడడం మెదడును వేడెక్కిస్తుంది కానీ బండి కదలడానికి అవసరమయ్యే శక్తిని మాత్రం పుట్టించదు రైలు బండి ఇరుసు వేడెక్కిపోతే లాభమేముంది ఇరుసుకు ఘర్షణ తగిలినప్పుడే అది వేడెక్కుతుంది వేడిదానికి హానికరమే రెండు పొడి వస్తువులు రాసుకుంటుంటే ఘర్షణ కొడుతుంది వాటి మధ్య మెత్త కొత్తగా తిరగడానికి సహాయపడే చమురు ఏదైనా వెయ్యాలి మత్సరపడడం అనే మాటకి ఘర్షణ అనే మాటకి సంబంధం ఉండడం భావగర్భితంగా లేదు మత్సరపడే వాళ్ళలో దేవుని కృప అనే చమురు లేదని ఇది సూచిస్తున్నది కదా మనం మత్సరపడుతున్నప్పుడు సాఫీగా సాగిపోతున్న జీవన యంత్రం రాపిడితో తిరుగుతుంది ఘర్షణ వల్ల ఇరుసులు అదిగిపోతాయి వేడి ఇది ఎక్కడికి దారి తీస్తుందో ఊహించడం కష్టం నీ జీవన యంత్రపు చక్రాన్ని కృప అనే చమురు నిన్ను సాఫీగా ఉంచుతుంది వేడెక్కి ఆవేశం చూపించావంటే మనుష్యులు నిన్ను కూడా దుష్టుడిగా జమకడతారేమో విశ్రాంతి లేని హృదయమా ఊరుకో ఆవేశపడకు పడకు ప్రేమ చూపించడానికి దేవునికి వేవేళ మార్గాలున్నాయి కేవలం నమ్మకం మాత్రముంచు ఆయన చిత్తమేమిటో తెలిసేదాకా హాహాకారాలు మానే నిబ్భరంగా ఉండు వణికించే చని కూడా ఓ ప్రయోజనాన్ని దాచి ఉంచాడాయన ధైర్యం సమకూరేదాకా కేవలం ఆశతో కనిపెడుతూ ఉండు శాంతి అంటే దేవుని చల్లని చిరునవ్వి ఆయన ప్రేమ నువ్వు పోగొట్టుకున్నవన్నీ తిరిగి నీకు సమకూర్చి పెడుతుంది కొంతసేపు ఓపికపట్టు ఆయన్ని ప్రేమించి ప్రేమిస్తూనే ఉండు ఆయన ఎదపై హాయిగా నిద్రపో ఆయన కృపే నీకు బలం జీవం ఆయన ప్రేమే విరిసే పూలహారం ఆయన శక్తి నిన్ను కమ్ముకోగా కేవలం విశ్రమించు చల్లగా విడిపించుకోవాలని పెనుగులాడకు నీ బ్రతుకులో దేవుని జీవం ఉంది నుండి నువ్వు తొలగిపోకు విశ్వాసం బలపడేదాకా కేవలం ప్రార్థించు ప్రార్థిస్తూనే ఉండు దేవుడు మిమ్ము దివించుగాకన్